Shri Potti Sriramulu Nellore జిల్లా విడవలూరు మండలం పటేల్ నగర్కు చెందిన చౌటూరు శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త, గిరిజన సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడిని. నేను ఈ రోజు మన nellore జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఒక ప్రకటన గ్రూప్లో పెట్టడం జరిగింది. విజయవాడ వరద బాధితులకు water bottles, rusk packets, bread packets, biscuit packets మీకు తోచినంత వరద బాధితులకు తెచ్చి ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పడం జరిగింది. వారి ఆదేశాల మేరకు నేను ఈరోజు నాకు తోచినంత కొన్ని biscuit packets, rusk packets Vijayawada వరద బాధితుల కోసం మన nellore జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ స్పందించి మీకు తోచినంత సాయం విజయవాడ వరద బాధితులకు చేయాలని కోరుకుంటున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. నాది పటేల్ నగర్, విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను ఈరోజు గ్రూప్లో చూడడం జరిగింది. మన nellore జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారు ఒక ప్రకటన చేయడం జరిగింది. విజయవాడ వరద బాధితులకు మీకు తోచినంత సహాయం చేయాలని కోరినారు. ఇది చూసిన వెంటనే నేను స్పందించి నాకు తోచిన వరకు బిస్కెట్ ప్యాకెట్స్, రస్క్ ప్యాకెట్స్ తెచ్చి ఇవ్వడం జరిగింది. ఈ బిస్కెట్ ప్యాకెట్స్ వచ్చి ఒక 4 ప్యాకెట్స్, రస్క్ ప్యాకెట్స్ వచ్చి 3 ప్యాకెట్స్ తెచ్చి ఈ కలెక్టరేట్లో ఆఫీసులో ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మీకు తోచినంత సహాయం విజయవాడ వరద ప్రజలకు సహాయం చేయాలని, సహాయం అంటే ఎంతో అనుకోకుండా మీకు తోచినంత ఒక 10 రూపాయల కాడి నుంచి కూడా ఎంతైనా మీ కలిగినంత, మీకు ఎంత తోస్తుందో, మీకు ఎంత అవకాశం ఉంటుందో అంతవరకు సహాయం చేసి విజయవాడ వరద బాధితులను కోరుకోవాలని కోరుకుంటూ ఇట్లు యానాదుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడిని అని కోరుకుంటూ మీకు తోచిన సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.